So rythu bharosa దీనికి చాలామంది అయితే ఎదురు చూస్తున్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. అయితే rythu bharosaతో పాటు indiramma athmiya bharosa అని చెప్పేసి ఒక కొత్త పథకం ఉంది. ఏంటంటే వ్యవసాయ కూలీలకు ఇచ్చే పన్నెండు వేల రూపాయలు ఏదైతే ఉందో, సో ఆ ఆత్మీయ భరోసాకు సంబంధించిన వార్త చూడొచ్చు మనం. పది లక్షల మందికి ఆత్మీయ భరోసా కొలిక్కి వచ్చిన లబ్ధిదారుల ఎంపిక అని చెప్పేసి ఒక వార్త చూడొచ్చు మనం. ఉపాధి హామీ కార్డు కంపల్సరీ. అయితే ఇక్కడ ఈ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం సడలించాలని చెప్పేసి కూడా చాలామంది కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక పెద్ద చిక్కొచ్చి పడ్డది. ఈ ఆత్మీయ భరోసాకు సంబంధించి ఒక ప్రత్యేకమైన సిచ్యువేషన్ ఉంది. ఏంటంటే ముంపు గ్రామాలల్లో చాలా వరకు రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ కానీ కొన్ని ప్రాంతాలల్లో ఇప్పుడు రైతు పేరు మీదకి భూమి మొత్తం ప్రభుత్వం తీసుకుంది, ప్రభుత్వం భూమి తీసుకుంది మొత్తం. సో తీసుకున్నప్పటి నుంచి అక్కడ వాళ్ళకి రైతు బంధు, అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో రైతు బంధు రాలేదు, భూమి ఎట్లా మొత్తం వాళ్ళ పేరు మీద లేదు కాబట్టి. ఇక తర్వాత ఇప్పుడు వీళ్ళు ఇచ్చే rythu bharosa కూడా అనర్హులే, వాళ్ళు భూములు కొనుక్కోలేకపోయారు కాబట్టి. సో అప్పుడు ఎకరము అరెకరం ఉన్న వాళ్ళకి బయట కొనుక్కునే పరిస్థితి లేదు కాబట్టి భూములు కూడా కొనుక్కోలేదు. ఇప్పుడు రై ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చే rythu bharosa కూడా రాదు. సో ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు పెట్టుకున్న ఆశ ఏమైనా ఉందా అంటే అది ఆత్మీయ భరోసా. సో ఆత్మీయ భరోసా ఏంది, రైతు కూలీల కింద, వ్యవసాయ కూలీల కింద ఆత్మీయ భరోసా వస్తుందని. అయితే ఇక్కడ ఒక పెద్ద చిక్కొచ్చి పడ్డది, ఈ ప్రాజెక్టులు నడుస్తున్న క్రమంలోనే వీళ్ళకు ఉపాధి హామీ పని కల్పించలేదు. మల్లన్న సాగర్లో నేను ప్రత్యేకంగా ఒకటి ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తా. మల్లన్న సాగర్లో భూములు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత రైతు బంధు రాలేదు, ఉపాధి హామీ పని కల్పించలేదు. ఆ తర్వాత తీసుకుపోయి పునరావాస కాలనీలలో ఎక్కడైతే పెట్టిర్రో గజ్వెల్ల, సో అక్కడ కూడా ఉపాధి హామీ పనులు అనేది కల్పించలేదు వాళ్ళకి. ఇక్కడ వీళ్ళు పెట్టిన నిబంధన ఏంది, ఏడాదిలో కనీసం ఇరవై రోజులు పనిచేసి ఉంటేనే స్కీమ్ వర్తింపట. ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాల కోసమే రైతులు ఇక్కడ భూములు మొత్తం ఇచ్చిర్రు. మీరు ఉపాధి కల్పించకపోవడం వల్లనే, ప్రభు ఉపాధి హామీ మీరు పని కల్పించకపోవడం వల్లనే వీళ్ళు ఇక్కడ పని చేయలేకపోయారు. మరి ఇప్పుడు ఇరవై రోజుల నిబంధన పెడితే ఈ ముంపు గ్రామాలకు ఆత్మీయ భరోసానన్నా వస్తుందా రాదా? ఏ ప్రభుత్వం మీద భరోసా పెట్టుకోమంటారు వీళ్ళని? అటు రైతు బంధు రాకపోయి, ఇటు రైతులు కాకపోయి, ఇప్పుడు రైతు కూలీలు కాకపోయి, ఎటు కాకుండా ఉంది వీళ్ళ పరిస్థితి. సంక్షేమ పథకాలు అసలు వీళ్ళకి అర్హులా కాదా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా లేదా, మా పరిస్థితి ఏందని చెప్పేసి ముంపు గ్రామాలంతా గోడు ఎల్లబోసుకుంటున్నాయి. సో వీళ్ళందరికీ కూడా ఈ వ్యవ ఈ మన ఏమంటారు ఉపాధి హామీ పని చేయలేకపోయిన వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ముంపు గ్రామాలకు ఒక వెసులుబాటు కల్పించి అక్కడ జాబ్ కార్డు నంబర్లు పాత ఏమైనా ఉంటే ఆ నంబర్ల ప్రకారం కూడా ఆత్మీయ భరోసా ఇస్తే మంచిదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. సో నిజంగా చాలా దారుణం ఇది. ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ముంపు గ్రామాల ప్రజలైతే ఉన్నారు. సో పూర్తి వార్త చదివే ప్రయత్నం చేద్దాం. గణతంత్ర దినోత్సవం నుంచి పథకం స్టార్ట్, ప్రతి సీజన్కు ఆరు వందల కోట్ల వ్యయం అవుతుందట. సో రెండు విడతల్లో ఏడాదికి పన్నెండు వేలు జమ, అంటే ఆరు నెలలకు ఒక ఆరు వేల రూపాయలు.
భూమి లేని కూలీలకు indiramma athmiya bharosa స్కీమ్తో కాంగ్రెస్ ప్రభుత్వం భరోసా కల్పించనుంది. ఈ స్కీమ్కు ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభించనుండగా ఏడాదికి రెండు విడతల్లో పన్నెండు వేలు జమ చేయనున్నది. సో ఈ స్కీమ్కు సంబంధించి ప్రభుత్వం కసరత్తు చేస్తుండగా లబ్ధిదారుల ఎంపిక కొలిక్కి వచ్చినట్లు తెలిసింది. సుమారు పది లక్షల కుటుంబాలను ప్రభుత్వం అర్హులా గుర్తించినట్లు సమాచారం. వ్యవసాయ భూమి లేకుండా ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగిన ఉన్నవారు ఈ స్కీమ్కు ఎలిజిబుల్ కాగా ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా ఉపాధి హామీలో సంవత్సరానికి కనీసం ఇరవై రోజులు పనిచేసి ఉండాలనే నిబంధన పెట్టింది. అందుకు అనుగుణంగా లబ్ధిదారుల ఎంపిక చేస్తోంది. అర్హులను గుర్తించే బాధ్యతను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అప్పగించింది. సో వీళ్ళను గుర్తించడం కూడా పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ అప్పచెప్పిందట. పది లక్షల మంది లబ్ధిదారులు. ఉపాధి హామీ గణాంకాల ప్రకారం రాష్ట్రంలో యాభై మూడు పాయింట్ సున్నా ఏడు లక్షల జాబ్ కార్డులు ఉన్నాయి. సో ఉపాధి హామీ లెక్కల ప్రకారం అయితే యాభై మూడు పాయింట్ సున్నా ఏడు లక్షల జాబ్ కార్డులు ఉన్నాయట. అందులో ఒకటి పాయింట్ పది కోట్ల మంది సభ్యులుగా ఉన్నారు. వీరిలో ఇరవై తొమ్మిది లక్షల మంది జాబ్ కార్డుదారులకు ఎలాంటి భూమి లేదని గుర్తించారు. సో ఇందులోనూ చాలా కుటుంబాలు ఏడాదిలో ఒక రోజు నుంచి పది రోజులు మాత్రమే పనికి పోయారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక రోజు నుంచి పది రోజులు మాత్రమే పోయారట. మరి వాళ్ళకి ఇత్తరా అయ్యరా? పనిచేసిన వాళ్ళు గుర్తించారు. కనీసం ఇరవై రోజులు పనిచేసి ఉండాలనే నిబంధనను అమలు చేస్తామని ఇటీవల నిర్వహించిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇరవై రోజులు ప్రామాణికంతో రాష్ట్రంలో పది లక్షల కుటుంబాలు ఉన్నట్లు గుర్తించినట్లు సమాచారం. వీరికి ప్రతి పంట సీజన్కు ఆరు వేల చొప్పున ఇస్తే ఆరు వందల కోట్లు వ్యయం అవుతుందని అంచనా వేస్తున్నారు. సో మొత్తంగా కూలీలతో సమానంగా. సో భూమి లేని నిరుపేదల కోసం రెండు వేల ఐదులో అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ స్కీమ్ తీసుకొచ్చింది. కోట్లాది మంది ఉపాధికి భరోసా కల్పించింది. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగి ఉన్న కుటుంబాలకు athmiya barosa స్కీమ్ ద్వారా ఏడాదికి పన్నెండు వేలు అందజేయనున్నట్టు. ఈ పథకం వ్యవసాయ కూలీల కోసమే పొందే మొత్తం ఈ ఉపాధి హామీ పనులకు హాజరవుతున్న పని దినాలతో సమానంగా ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఉపాధి హామీలో రోజుకు గరిష్టంగా రెండు వందల ముప్పై రూపాయలు చెల్లిస్తారు ఉపాధి హామీలో. అయితే కూలీలు సగటుగా రెండు వందలు వదులుతున్నారు. గరిష్టంగా వంద రోజులు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఈ లెక్కన వారికి ఇరవై వేలు వస్తాయి. ఇలా వంద రోజులు పనిచేసిన వారు గతేడాది ఒకటి పాయింట్ మూడు మూడు నాలుగు లక్షల జాబ్ కార్డుదారులు మాత్రమే ఉన్నారు. దీంతో వంద రోజుల పనికి వచ్చే వారు తక్కువే అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో సగటున వచ్చే కూలి మొత్తాన్ని లెక్కిస్తే ప్రభుత్వం ఇచ్చే పన్నెండు వేలు కొంచెం అటు ఇటుగా ఉంటుందని అధికారులు అయితే లెక్క చేస్తున్నారు. సో మొత్తంగా ఈ ఆత్మీయ భరోసా విషయంలో కూడా ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొకసారి పునర్ ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. Thank you.